Payal Shankar గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. నేను ముఖ్యమంత్రి గారి రిప్లై కన్నా ముందే ఆ విషయం చెప్పాలనుకున్న అవకాశం రాలేదు. అయినా ఇది ప్రధానంగా రైతులకు సంబంధించినటువంటి సమస్య. ఆ చెప్పినటువంటి విషయంలో, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల్లో ఆ రైతులకు సంబంధించిన విషయం మాట్లాడినప్పుడు నేను పోయిన బడ్జెట్లో అవకాశం రాలేదు, మరి ఈ దాంట్లో గవర్నర్ గారి ప్రసంగంలో స్పష్టంగా ఆ విషయం పొందుపరుస్తారేమో నేను అనుకున్నా. ఇది రైతులకు సంబంధించినటువంటిది. రైతులకు కాలాలు కలిసి రాక, పంటల దిగుబడి రాక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ ఫసల్ బీమా పథకంలో రాష్ట్ర ప్రభుత్వ వాటాతో పాటు రైతు కట్టేటటువంటి వాటాని కూడా ప్రభుత్వమే కడుతుంది అని గతంలో ముఖ్యమంత్రి గారు చెప్పారు. కాబట్టి మరి సంవత్సరం గడిచిపోయింది. ఈ సంవత్సరం అన్నా రైతులు కట్టేటటువంటి ఫసల్ బీమా, పంటల బీమా పథకంలో నేరుగా ఆ మొత్తం వాటాని కూడా ప్రభుత్వమే కట్టే విధంగా మరి చర్యలు తీసుకుంటారేమో ముఖ్యమంత్రి గారి రిప్లైలో సమాధానం వస్తారన్న ఆలోచనతోనే నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసే ప్రయత్నం చేసిన. అధ్యక్ష, అన్ని విషయాలు దాంట్లో పొందుపరిచిండ్రు. ఇంతసేపు దాదాపు 3 గంటలు ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి తీరు నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం గొప్పగా సాయం చేస్తున్నటువంటి విషయాన్ని ముఖ్యమంత్రి గారు స్పష్టంగా రాష్ట్ర ప్రజలకు చెప్పారు. ఇది వాస్తవం చెప్పాల్సిందే అధ్యక్ష. మేము ఎందుకంటే నేను కూడా అనేక సందర్భాల్లో ముఖ్యమంత్రి గారి దగ్గరికి, మంత్రి గారి దగ్గరికి ఏదైనా పని కొరకు వెళ్ళినప్పుడు, తర్వాత పని జరిగినప్పుడు వాళ్ళు స్పందించినటువంటి తీరు చూసిన తర్వాత మాది బీజేపీ అని వాళ్ళది కాంగ్రెస్ అని ఆలోచించకుండా నిర్మోహమాటంగా చేసిన పనికి కొంత ధన్యవాదాలు చెప్తాం. ఈరోజు ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పిండ్రు, రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం ఎంత గొప్పగా సహాయం చేస్తున్నదో అన్ని విషయాలు చెప్పినందుకు నేను ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్తా ఉన్నా. ఒక్కటే విషయం, మరి ముఖ్యమంత్రి గారికి రిప్లై అయిపోయింది కాబట్టి తర్వాత ఈ ఫసల్ బీమా, పంటల బీమా గురించి మాత్రం ప్రత్యేకంగా రైతులు విపరీతంగా ఇబ్బంది పడతా ఉన్నారు. పంట దిగుబడి తక్కువైనప్పుడైనా సరే పంటలకు ఇన్సూరెన్స్ ఉంటే నష్టపరిహారం వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. దీనివల్ల ప్రభుత్వానికి కూడా కొంత భారం తగ్గుతుంది కాబట్టి, అతి వర్షాలు వచ్చినా, వర్షాలు పడకపోయినా ఏదైనా ఆ రకంగా రైతులకు ఇబ్బంది ఉన్నప్పుడు ప్రభుత్వం ఈ పంటల బీమా పథకంలో ఖచ్చితంగా రైతులు కట్టేటటువంటి ప్రీమియాన్ని ప్రభుత్వమే పూర్తిగా కట్టి రైతులకు సాయం చేసే విధంగా ఆదుకోవాలని మీ ద్వారా ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నా. Thank you అధ్యక్ష.